Hi guys, good morning, welcome back to my channel. Nenu me maha. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe our channel guys. ఈ వీడియో అయితే ఒక చిన్న లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను గైస్. ఈ వీడియోలో నా డైలీ రొటీన్ వీడియో అయితే కాదు, నా డైలీ రొటీనే కానీ బట్ నేను చెప్పే కాన్సెప్ట్ అనేది డిఫరెంట్ అయితే ఉంటది గైస్. చాలా మంది YouTube ఛానల్ అయితే స్టార్ట్ చేద్దాము, చేసినా కూడా సక్సెస్ అవ్వట్లేదన్న ఫీల్ అయ్యే వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను గైస్. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసేటప్పుడు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో చాలా మందికి అయితే రికమెండ్ అయితే చేస్తుంది గైస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఫర్ that నేను చెప్పాలనుకున్న కాన్సెప్ట్ ఏంటి అంటే, చాలా మంది సిస్టర్ మేము 3 ఇయర్స్ అయింది ఛానల్ పెట్టాము, మేము 4 ఇయర్స్ అయింది, 1 ఇయర్ లో చాలా మంది ఛానల్ సక్సెస్ అవుతున్నాయి అని అంటారు. కానీ ఒక్కొక్కరు ఏమంటారంటే, YouTube ఛానల్ ఎంత బా నేను స్టార్ట్ చేసేస్తా, నాకెంత 1 మంత్ లో సక్సెస్ అయిపోతాను అన్న మాటలే చెప్తారే తప్ప గానీ అది అట్లీస్ట్ సక్సెస్ అయ్యి చూపించితేనే గానీ దాన్ని ఏంటన్నది తెలియదు. ఏదైనా అంటారు కదా, చెప్పడం వరకు కాదు, దిగితేనే గానీ దాని లోతు ఎంత ఉన్నది అన్నది తెలిసేది. సో అదే అండి YouTube కూడా మనము పెట్టేసేంత ఈజీ కాదు ఛానల్. జస్ట్ మెయిల్ క్రియేట్ చేసామా, మనం ఏం స్టార్ట్ చేస్తున్నామా, బ్లాగ్స్ నేమ్ పిచ్చేసామా అన్నది కరెక్ట్ కాదు. ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి ఒక సెట్ అండ్ వర్క్స్ అయితే మనకు ఉంటాయి. ఏంటి, YouTube లో స్టార్ట్ చేయాలి, వీడియోస్ చేయాలి, లైవ్స్ చేయాలి, లాంగ్ వీడియోస్ చేయాలి. మన కంటెంట్ ఏంటి అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం I mean అంటే ఎంచుకోవాలి. అంటే మనం ఏం చేద్దాం అనుకున్నాము ఒక ఐడియాతో ఉండాలి. ఫస్ట్ ఆ కాన్సెప్ట్ ఏంటి అన్నది మనం వెతుక్కుంటే ఆటోమేటిక్ గా మన సక్సెస్ అనేది మనకు వస్తుంది. కానీ అంతకంటే ముందు మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అయితే ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే మన ఫ్యామిలీ సపోర్ట్ లేనిది మనం ఏమి చేయలేం. ఇన్స్ ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టారనుకో, మన ఫ్యామిలీలో తీసుకునే వరకు అది వచ్చిందంటే ఇష్యూస్ అయ్యి మళ్ళీ ఛానల్స్ ఆఫ్ అలా కాదు. వన్స్ ఛానల్ స్టార్ట్ చేసామా అది సక్సెస్ అయినా కూడా ఇంకా మనం సక్సెస్ అవ్వాలన్న కృషితోనే పోరాడాలి తప్ప కానీ, సరే ఛానల్ పెట్టాము, కామెంట్ వచ్చింది, నెగ్లెక్ట్ చేసేస్తామంటే ఛానల్లో సక్సెస్ అవ్వదు ఇప్పటికీ కూడా. సో మనం అవన్నీ ఓవర్కమ్ చేసుకుంటేనే మనం అన్నది ఏంటి అన్నది ఒక స్టాండ్ అయితే ఉంటది. సో YouTube కూడా అలాంటిదేనండి, ఒక సోషల్ సర్వీస్ కాబట్టి అవన్నీ మనం నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉండాలి. సో నేను డైలీ రొటీన్ వీడియోస్ పెట్టడం అన్నది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా డైలీ రొటీనే కదా ఉంటది. సో మీరు కర్రీస్ వండుకుంటారు, మేము వండుకుంటాం, దాంట్లో ఏముంది. సో జస్ట్ ఎలా యూస్ఫుల్ అయ్యే కంటెంట్ చెప్తే బెస్ట్ కదా అన్న ఉద్దేశంతో నేను ఇలా కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చాను గైస్. సో చాలా మంది నన్ను లైవ్స్ లో అడుగుతున్నారు, సిస్టర్ YouTube ఛానల్ లో మేము పెట్టాము, మాకు వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. సో మనం ఏదైనా ఒక టైమింగ్ అన్నది ఫాలో అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మనం ఛానల్ పెట్టామంటే ఒక టైం, ఒక మార్నింగ్ టైం 11కి కానీ షార్ట్స్ పెట్టామా డైలీ అదే టైం పెట్టాలి. నువ్వు ఏ కాన్సెప్ట్ చేస్తావు అన్నది అనవసరం, కానీ అది ఏమి అంటే రిమార్క్స్ రాకూడదు, యూజ్డ్ రాకూడదు, కాపీరైట్ స్ట్రైక్ కూడా చూసుకోవాలి. నువ్వు ఎడిట్ చేసే విధానం ఉండాలి, వాయిస్ ఓవర్ కరెక్ట్ గా ఉండాలి, మనం చేసే విధానం నీకు ఏమొచ్చో అదే చెయ్యు. కానీ నువ్వు బయట నుంచి తెచ్చి చేస్తానంటే అది ఇప్పటికే కాదు. నీ ఓన్ కంటెంట్ చేసుకో, you have a success అంటే. అంటే ఇప్పుడు పెట్టినంత మాత్రం మనం సక్సెస్ రావచ్చు, కానీ ఏదో టైంలో నీకు ఒక లక్ అయితే వచ్చినప్పుడు అది నీ స్టేజ్ నే మార్చేస్తది గైస్. ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. నేను అలానే 1 ఇయర్ ఛానల్ 1 ఇయర్ లోపే సక్సెస్ అయింది అంటే నేను చేసే హార్డ్ వర్క్ అది. నేను అందరికీ అదే చెప్తాను గైస్. ఒకటే చెప్పాలనుకుంటున్నా నేను ఓవరాల్ గా మీరు పెట్టే వీడియోస్ అన్నది క్లియర్ గా ఉండాలి. చిన్న బిట్ అవని, మీ ఓన్ వీడియోస్ అవని, ఏదైనా అవని, కానీ క్లియర్ కట్ ఎడిటింగ్ ఉండాలి, వాయిస్ ఓవర్ ఉండాలి, అలాగే మనం చేసే విధానం కూడా క్లియర్ గా ఉండాలి, వారికి అర్థం అవ్వాలి. సిస్టర్ చాలా మంది ఇలా వీడియోస్ పెడుతున్నారు, విత్ ఇన్ సెకండ్స్ లో వ్యూస్ వచ్చేస్తున్నాయి, ఫాలోవర్స్ వచ్చేస్తున్నారు. ఇది అంటే వాళ్ళ లక్ కదమ్మా, మన లక్ అంటే ఒక్కొక్కరికి లక్ అనేది ఫాస్ట్ గా వస్తది, ఒక్కొక్కరి లక్ అనేది స్లోగా ఉంటది. అంటే మనం ఆ లక్ ఎప్పుడు వస్తుంది అన్నది వెయిట్ చేయాలి. కానీ ప్రతి ఒక్కరికి YouTube లో సక్సెస్ అవ్వాలి అంటే ఒక సర్టెన్ టైం అయితే పడుతుంది. సో మనం అందరం సక్సెస్ అవ్వాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న పాయింట్ ఆఫ్ వ్యూ అయితే ఆలోచించుకోండి, ఓకేనా? చాలా మంది 4 ఇయర్స్ బ్యాక్ పెట్టే ఛానల్స్ కూడా స్టిల్ ఇప్పుడు మానిటైజేషన్స్ అవుతున్నాయి. అంటే YouTube రూల్స్ ఉంటాయి, 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, ఏదో లాంగ్ వీడియోస్ కి 4K watch hours అయినా రావాలి, ఏదో షార్ట్ వీడియోస్ కి 10 మిలియన్ వ్యూస్ అయినా కావాలి. అంటే ఏదో ఒకటి మనం ఎంచుకోవాలి, ఒకటే కాన్సెప్ట్ అయితే ఫాలో అవ్వాలి. అది కాల్ ఇటు కాల్ వేస్తే పడవ ప్రయాణం అయినది అవ్వదు. మనం ఒక్క చేత్తో క్లాప్స్ కొట్టాలంటే అవ్వదు కాబట్టి బోత్ హ్యాండ్స్ కలిస్తేనే మనకి క్లాప్స్ అవుతాయి. కాబట్టి సో మనం ఏదో ఎంచుకున్నా కూడా ఒక కాన్సెప్ట్ మీద వీడియోస్ పెట్టుకుంటారండి, ఒక టైమే ఫాలో అవ్వండి, ఓకేనా? బట్ మీరు బ్యాడ్ కామెంట్స్ అన్ని నెగ్లెక్ట్ చేసుకుని అసలు మీ మనసు వరకు కూడా తీసుకురావద్దు, మీ ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ తీసుకొచ్చుకోవద్దు. సో ఇంకా ఎవరికైనా YouTube ఛానల్స్ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.